ఎప్పుడు జరిగిన తప్పు ఈ రాక్షసు ముండా కొడుకులు ఈ రాక్షసు ముండా కొడుకులు ఒరే చేశాడు మా స్వామి మిమ్మల్ని ఏ పాపం రా మీకు తిను అన్నా రానంట్రా ఆ దేవుడికి కూడా అటువంటి నెయ్యి పెట్టి మాంసాలతో కరిగిచ్చిన నెయ్యి పెడతారంట్రా దరిద్రులారా ఈ పాపం ఈ నేను చెప్తున్నా వినండి సర్వనాశనం అయిపోతాయారా ఎవరెవరు ఈరోజు నేను చెప్తున్నా ఒకటి సర్వనాశనం ఈరోజు నేను చెప్తున్నా ఇంకొకటి మాకు న్యాయం జరగాలంటే సుబ్బారెడ్డి ధర్మారెడ్డి కరుణాకర్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి ఈ పాపానికి ఉృతియాలని కూడా నేను మనం చేస్తున్నా ఇది చిన్న పాపం కాదు తమాషా పడుతున్నారా హిందువులంటే మీకు అంత చేతగాంతనమా హిందూ దేవుళ్ళు అంటే మీకు భయం లేదా భక్తి ఉండవల్ల నేను నేను భక్తి ఉండమని నేను అంటే అది ఎవరిష్టం వాళ్ళకి భక్తి అనేది పర్సనల్ ఒపీనియన్ మేమేం పాపం చేసావు ఎప్పుడు జరగిన తప్పు ఈ రాక్షస ముండా కొడుకులు ఈ రాక్షస ముండా కొడుకులు ఒరే ఏ చేశాడో మా స్వామి మిమ్మల్ని ఏ పాపం చేసావురా మీకు తినమన్నాం కదరా తినంట్రా ఆ దేవుడికి కూడా అటువంటి నెయ్యి పెట్టి మాంసాలతో కరిగిచ్చిన నెయ్యి పెడతారంటారా దరిద్రులారా ఈ పాపం ఈ రోజు నేను చెప్తున్నా వినండి సర్వనాశనం నాయళ్ళారా ఎవరెవరు ఈరోజు నేను చెప్తున్నా ఒకటి సర్వనాశనం ఈరోజు నేను చెప్తున్నా ఇంకొకటి మాకు న్యాయం జరగాలంటే సుబ్బారెడ్డి ధర్మారెడ్డి కరుణాకర్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి ఈ పాపానికి ఉరి తీయాలని కూడా నేను మనం చేస్తున్నా ఇది చిన్న పాపం కాదు తమాషా పడుతున్నారా హిందువులు అంటే మీకు అంత చాతగాంతనమా హిందూ దేవుళ్ళు అంటే మీకు భయం లేదా భక్తి ఉండవల్ల నేను నేను భక్తి ఉండమని నేను అంటాంలా అది ఎవరిష్టం వాళ్ళకి భక్తి అనేది పర్సనల్ ఒపీనియన్ నేనేం పాపం చేశాం